ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది కష్టపడి చాలా ప్రాపర్టీస్ కొంటూ ఉంటారు. కొంతమందికి స్థలాలు కొనడం అంటే చాలా ఇష్టం, పొలాలు కొనడం అంటే చాలా ఇష్టం, ఇల్లు కొనడం అంటే చాలా ఇష్టం, ఇల్లు కట్టడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే భూమి అది ఎప్పటికైనా బంగారమే. ఈ ప్రపంచంలో సెకండ్ హ్యాండ్ కాంది ఏదన్నా ఉంది అని అంటే అది ఒక్క భూమి మాత్రమే. మనం ఈ భూమిలో ఏదన్నా సృష్టించలేము అని అంటే అది ఒక్క భూమి మాత్రమే. మనం ఈ భూ ప్రపంచంలో మనం సృష్టించలేనిది ఒక్క భూమే. దానికి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే మీరు ప్రాపర్టీ మీద ఇంకో ప్రాపర్టీ కొనాలి అన్నా, ప్రాపర్టీస్ కొనుక్కుంటూ పోవాలి అని అన్నా మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను. అది ఒక్కటి చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాపర్టీ మీద ప్రాపర్టీ కొనుక్కుంటూ పోతారు. అది మొదటిది ఏంటంటే, మీరు స్నానం చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు బొట్టు ధరిస్తూ ఉంటారు, బొట్టు పెడుతూ ఉంటారు. కానీ ఆ బొట్టు మీరు కుంకుమ పువ్వు తెచ్చుకొని అది కొంచెం వాటర్లో తడిపి మీరు కుంకుమ పువ్వు బొట్టుగా ధరిస్తే మీరు ప్రాపర్టీ కొనాలి అని అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. అలాగే ప్రాపర్టీ మీద ప్రాపర్టీ కొనుక్కుంటూ పోతారు. అలాగా మీరు ప్రాపర్టీ బాగా కొనాలి అని అనుకున్నా, మీకు ప్రాపర్టీస్ బాగా కూడాలి అని అనుకున్నా మీరు బొట్టు కుంకుమ పువ్వు బొట్టు ధరించండి. మీరు కుంకుమ పువ్వు బొట్టు పెట్టుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. భూమికి కుంకుమ పువ్వుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇది గురువుతో పోల్చబడుతుంది. రెడ్ కలర్ కుజుడు అంటే భూమి మనకు బాగా కలిసి రావాలంటే కుజుడు అనుకూలంగా ఉండాలి. కుజుడు భూమిలోనే పుట్టాడు. కనుక మీరు చేయవలసిన పని ఏంటంటే, మొదటది మీరు భూమికి సంబంధించింది, రియల్ ఎస్టేట్కి సంబంధించింది, అంటే ల్యాండ్స్కి సంబంధించింది ఏది చెయ్యాలి అని అనుకున్నా మీరు కుంకుమ పువ్వు బొట్టు ధరించండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎక్కడైనా టెంపుల్స్ కడుతూ ఉంటే అక్కడ మీరు ఇసుక దానంగా ఇవ్వండి. అంటే ఒక ట్రాక్టరో లేదంటే ఒక లారీయో ఎంతో కొంత, కొద్దిగా మాత్రం కాదు, ఇసుక ఒక ట్రిప్పు ఇసుక ఏదన్నా మీరు దానంగా గుడికిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉందనుకోండి, అక్కడ అంటే గుళ్ళో కానీ బయట కానీ ఎక్కడైనా టెంపుల్స్లో కానీ అన్నదానం జరుగుతూ ఉంటున్న ప్లేస్లో ఇరవై ఒక్క కేజీ ఉప్పు దానంగా ఇస్తే మీరు ప్రాపర్టీస్ బాగా కొంటారు. కనుక మీరు ప్రాపర్టీస్ బాగా కూడాలి అనుకుంటే ఈ మూడు కార్యక్రమాలు మీరు చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఫస్ట్.